ఒక దైవజనుడు ఒక మాట అంటాడు, చాలామంది యవనస్తులు నేటి దినాల్లో ప్రార్థన చేస్తారు కానీ ప్రార్థనలో స్పర్శ ఉండదు. తలుపు తడతారు కానీ తలుపు తెరవబడిందో తలుపు మూయబడిందో అర్థం చేసుకోలేకపోతున్నారు. వెతుకుతారు కానీ ఆ వెతుకులాటలో కనుక్కొనలేకపోతున్నారు. ఎవరిని? దేవుణ్ణి. చాలామంది ప్రార్థన చేస్తారు, అంతెందుకు ఆరాధన చేస్తారు, ఏందేందో మాట్లాడతారు, ఏందేందో పాటలు పాడతారు, కానీ స్పర్శ ఉండదు ఆరాధనలో. ఆరాధనలో కాళ్ళు చేతులు ఊగుతూ ఉంటాయి, మ్యూజిక్తో డ్యాన్స్ చేస్తూ ఉంటారు, కానీ లోపల అంతరంగం ఉందే, పరిశుద్ధాత్మ ఉండే, ఈ మనసు ఉందే, ఈ మనసు కరగదు ఆరాధన చేసేటప్పుడు. ఎందుకు కరగట్లే? కృపలేదు, అర్థం చేసుకోలేకపోతున్నారు. వాక్యం చదువుతున్నప్పుడు కన్నీరు గార్చి ప్రార్థన చేసేవాళ్ళు, వాక్యం చదువుతున్నప్పుడు కన్నీరు గార్చి ప్రార్థన చేసేవాళ్ళు. My friends, గుర్తుపెట్టుకోండి, మీ ప్రార్థన వినబడాలన్నా, మీరు ఆత్మీయంగా ఎదగాలన్నా ఏం కావాలా? కృప కావాలా. బెంగళూరులో ఇద్దరు అమ్మాయిలు చదువుతున్నారు. బెంగళూరులో ఒకే తల్లికి పుట్టారు, ఒకే తల్లికి పుట్టారు. ఎంతమంది? ఇద్దరు అమ్మాయిలు. ఆ ఇద్దరు అమ్మాయిలు యవనకాలంలో మారుమనసు పొందారు, రక్షణ పడ్డారు. ఇంటర్ అయిపోయింది, బీటెక్ అయిపోయింది. అయిపోయిన తర్వాత క్యాంపస్లో, కాలేజీలో క్యాంపస్ సెలక్షన్ జరుగుతాయన్నమాట. తెలుసా క్యాంపస్ సెలక్షన్స్ అంటే? తెలుసా? రైట్. క్యాంపస్ సెలక్షన్ జరిగిన తర్వాత మంచి జాబ్ వచ్చింది ఇద్దరికి, అక్కా చెల్లెలు. అక్కా చెల్లెలు ఇద్దరు జాబ్ వచ్చింది. క్యాంపస్ సెలక్షన్లో బెంగళూరుకి వెళ్ళారు. వీళ్ళిద్దరు ఆత్మీయులు. సంఘంలో అక్కా చెల్లెలు ఇద్దరు చక్కగా పాటలు పాడేవాళ్ళు, కసు ఊడ్చేవారు, చైర్స్ వేసేవాళ్ళు, బాగా పరిచయం చేసేవారు. యవ్వన కాలం. తండ్రి లేడు అమ్మాయిలు, తల్లే. తల్లి ఆ పని ఈ పని చేసి మొత్తానికైతే బిడ్డలు ఇద్దరు బాగా చదివించింది. బీటెక్ అయిపోయింది, క్యాంపస్ సెలక్షన్లో సెలెక్ట్ అయ్యారు, జాబ్ కోసం అని చెప్పి బెంగళూరుకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అప్పటి వరకు వారున్న పట్టణంలో ఆత్మీయంగా సంఘంలో బాగుండేవారు, పాటలు పాడేవారు, ఆరాధన చేసేవారు. బెంగళూరుకి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే, వెళ్ళే ముందు తల్లి చెప్పింది, అమ్మా మీరు వెళ్తున్న పట్టణంలో పాపం చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటారా? తల్లిగా నేను ఉండను అక్కడ, నీ తండ్రి లేడు, మీ అన్నలు లేరు, మీకంటూ ఎవరూ లేడు. సో నువ్వు ఏం చేయాలన్నా, తిరగాలన్నా, ఎంజాయ్ చేయాలన్నా నీ చేతుల్లోనే ఉంది. జాగ్రత్త అమ్మా, మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు కాబట్టి, నీ అంతరంగంలో పరిశుద్ధాత్మ ఉన్నారు కాబట్టి పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకండి అమ్మా, జాగ్రత్త అమ్మా, ప్రతిరోజు బైబిల్ చదువుకోండి, ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి, జాగ్రత్త కలిగి ఉండండి అని తల్లి ఏడ్చి తన ఇద్దరు బిడ్డల మీద చేతులు పెట్టి ప్రార్థన చేసి, అలా ప్రార్థన చేసి బయలుదేరే ముందు మందిరం దగ్గరికి వచ్చి మందిరం దగ్గరకు వచ్చి పాస్టర్ గారు, మా ఇద్దరు అమ్మాయిలు బెంగళూరు పట్టణానికి వెళ్తున్నారు జాబ్ చేయడానికి, మా అమ్మాయిల కోసం ప్రార్థన చేయండి అంటే పాస్టర్ గారు కూడా ప్రార్థన చేశారు. అమ్మా పాస్టర్ గారు కూడా చెప్పారు, మా యవ్వనకాలం ఉన్నారు, జాగ్రత్త, దేవుడు నమ్ముకున్నారు, జాగ్రత్తగా ఉండండి. సరే ఇద్దరు ప్రార్థన చేశారు. సరే వీళ్ళు సంతోషంగా వెళ్ళారు. ఎలాగైనా యవనస్తులు కాస్త కోస్త ఆనందం ఉంటుంది, మీకు ఉందో లేదో నాకు తెలియదు కానీ నేను టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత తిరుపతిలో వెళ్తే టెన్త్ అయిపోతే ఇంకా కాలేజ్ అంటేనే కాలేజ్ అంటేనే ఒక వైపు వస్తుంది అనమాట. మనం కాలేజ్ రప్ప మనకి చెప్పేవాడు ఉండగా అప్పుడంటే చిన్నప్పుడు రే బుక్ది ట్యూషన్ రా, ట్యూషన్ రా, అది రా, ఇది ఆ పుస్తకం ఈ పుస్తకం కూర్చోబెట్టి స్టడీ అవర్లు ఇదంతా ఉండేది. కాలేజ్ కాలేజ్కి వెళ్ళామనుకో ఇంకా మనం మనమే బాసుగా, ఆడ ఎవరు ఉండరు. దానికి తోడు మధ్యాహ్నం వరకు మా కాలేజ్, ఇంకా మధ్యాహ్నం నుంచి తిరుగుడే తిరుగుడు, గాలి తిరిగినట్టు. సో కాబట్టి అప్పుడు మనకు మంచి ఊపు ఉండదు, ఇంకా అరే కాలేజీ రా మనము మనం రేంజ్ అనేది. సో ఎట్లయినా ఒక ఒక స్థాయికి వచ్చిన తర్వాత వస్తుంది మనసుకు. ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా అనిపించింది. జాబ్కి వెళ్ళారు, జాబ్ జాయిన్ అయ్యారు. మొదట్లో రెండు మూడు నెలలు బాగా ప్రార్థన చేస్తున్నారు, భయం భయంగా చిన్న చిన్నగా అయిన పరిచయాలు, చిన్న చిన్నగా అయినటువంటి పరిచయాలు ఉంటాయి కదా, ఇంకా ఆఫీసులో కానీ అక్కడ చుట్టుపక్కల కానీ పరిచయాలు, పీజీలో హాస్టల్లో పరిచయం అయిన తర్వాత ఇద్దరు అమ్మాయిల్లో ఒక అమ్మాయి ఒక అమ్మాయి బాగా ప్రార్థన చేసేది, ఒక అమ్మాయి ఇద్దరు రెండో అమ్మాయి కూడా ప్రార్థన చేసేది. మొదటి అమ్మాయి ప్రార్థన చేసేది, రెండో అమ్మాయి ప్రార్థన చేసేది. సో ఇలా బాగుంది, అద్భుతంగా జరుగుతుంది. జరిగిన తర్వాత ఒక ఆరు నెలలు అలా గడిచిన తర్వాత ఇంటికి వచ్చారు. ఎవరు? ఇద్దరు అమ్మాయిలు. ఎక్కడికి? అమ్మగారి దగ్గరికి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు చిక్కిపోయి ఉన్నారు. అంటే చిక్కిపోవడం అంటే సన్నగా అయిపోయారు. ఇంకా తల్లి కదా, తల్లి చూసిన ఏమైంది, అమ్మ ఏమమ్మా చిక్కిపోయారు, ఏమి పీజీలో హాస్టల్ బాగాలేదా, ఫుడ్ బాగాలేదా అని వచ్చిన మొదట్లో ఇంకా పాయసం తింటావా, చికెన్ తింటావా, మటన్ తింటావా అడక్కపోయినా పెడతారు నోట్లో. ఎప్పుడు కొత్తలో వచ్చిందాక హాస్టల్ నుంచి వచ్చిన తర్వాత ఏమమ్మా సన్నగా అయిపోయావు ఏంటంటే, ఏం లేదమ్మా ఏదో జరిగాల ఏదో సరే. జరిగిన తర్వాత ఇద్దరు అమ్మాయిలు మదన పడుతున్నారు. ఇద్దరు అమ్మాయిలు రాత్రిపూట ప్రార్థన చేసినప్పుడు ఏడుస్తున్నారు. ఇద్దరు అమ్మాయిలు ప్రార్థన చేస్తున్నారు, ఇద్దరు అమ్మాయిలు ఏడుస్తున్నారు. ఆదివారం రానే వచ్చింది. ఆ ఆదివారం ప్రభు శరీర రక్తంలో పాలు పొందాల. ఇద్దరు అమ్మాయిలు వచ్చారు. పాస్టర్ గారు మైక్ ఇచ్చారు, ఏమమ్మా బాగున్నారా? అబ్బా బాగా వచ్చారు, బెంగళూరు నుంచి ఎలా జరుగుతుంది జాబ్ అంటే, పాస్టర్ గారు అంతా బాగా జరుగుతుంది అంటే, సంతోషమ్మా, ఇదో అమ్మగారు వచ్చారు, అదే పిల్లలు వచ్చారు, పాట మైకి అంటే పాట పాడతారు, అద్భుతంగా పాటలు పాడారు. అయిపోయింది. అయిపోయిన తర్వాత మోకాలు వేసి ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తుంటే ఇద్దరు బోర్ను ఏడుస్తున్నారు. పాపం ఏం ఏడుచారు? బోర్ను ఏడుచారు, ఏడుచారు, ఏడుచారు. పాపం పాస్టర్ గారు చూశారు, ఏమైందిరా వీళ్ళిద్దరు, ఏమి ఏమంతా బాధపడతారే, మదన పడతారే, ఏమైంది? ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత పిలిచాడు పాస్టర్ గారు ఇద్దరిని, ఏమ్మా ఎందుకు ఏడుస్తున్నారు, ఏమైంది, ఏమైనా సమస్య అంటే, అందులో మొదట అమ్మాయి ఇలా చెప్తుంది. ఏమనంటే, పాస్టర్ గారు ఒకటిన్నర సంవత్సరం కిందట నేను బెంగళూరుకి వెళ్ళా. ఇక్కడ ఉన్నప్పుడు ఆత్మీయంగా చాలా బాగున్నా. అక్కడికి వెళ్ళిన తర్వాత పాపములో పాపంలో పడిపోతానేమన్న భయం, పాపం నన్ను శోధిస్తుంది. నా చుట్టుపక్కల నా స్నేహితులు వాళ్ళు తిరుగుతున్నప్పుడు నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, అనిపిస్తుంది అనిపిస్తుందా నా వల్ల కావట్లేదు, భయం వేస్తుంది, ఆత్మీయతను కోల్పోతానేమో, రక్షణ కోల్పోతానేమో, ఆత్మీయత దిగజారిపోతానేమో, భయమేస్తుంది, తట్టుకోలేకపోతున్నా, నాకు ఇక్కడే ఉండాలనిపిస్తుంది, నాకు వెళ్ళబుద్ధి కావట్లేదు. కానీ నా తల్లి ఇన్నాళ్ళు కష్టపడి మనల్ని చదివించింది, కానీ తప్పదు, సంపాదించాలి కదా, వెళ్ళాలి, ప్రార్థన చేయండి, భయమేస్తుంది అన్నది మొదట అమ్మాయి. ఏమన్నది మొదట అమ్మాయి? భయమేస్తుంది, పడిపోతానేమో, జారిపోతానేమో అని భయమేస్తుంది. ఆ దిగులు, ఆ వ్యసనం వల్ల సరిగా భోజనం తినలా, కన్నీటి ప్రార్థన, భయపడిపోతుంది. అవునా? ఎవరు? మొదటి అమ్మాయి. ఇప్పుడు రెండో అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయిని చూసిన పాస్టర్ గారు, ఏమ్మా నువ్వెందుకు సన్నగా అయిపోయావు, నీ బాధ ఏమ్మా, నీకేం సమస్య అంటే, పాపంలో పడిపోతావని భయమా, దిగజారిపోతావని భయమా అంటే, ఆ అమ్మాయి మన తెలుసా, పాస్టర్ గారు పెద్ద పెద్ద పట్టణాల్లో నాలాంటి యవ్వనస్తులు రూములకి వెళ్తూ చిన్న చిన్న వయసులోనే గర్భసంచాలు పాడు చేసుకుంటూ, శరీరాన్ని పాడు చేసుకుంటూ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు చాలామంది అమ్మాయిలు. వాళ్ళు పాడైపోకోకుండా ఉండాలని వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నా. నశించిపోతున్న వాళ్ళ యొద్ద యవ్వనస్తుల మధ్య మాదిరికరమైన జీవితాన్ని బ్రతకాలని ఆశపడుతున్నా, వాళ్ళు బాగుపడాలని ప్రార్థన చేస్తున్నా, వాళ్ళ కొరకు మదన పడుతున్నా, వాళ్ళ కొరకు బాధేస్తుంది. పాడైపోతున్న యవ్వనస్తులను చూస్తా అంటే బాధేస్తుంది అన్నది రెండో అమ్మాయి. మొదట అమ్మాయి ఏమని ప్రార్థన చేసింది? పడిపోతానని భయం. రెండో అమ్మాయి చేస్తుంది, ఇతరులు నశించిపోతున్న ఇతరులు బాగుపడాలని ప్రార్థన చేస్తుంది. ఈ రెండు ప్రార్థనలు ఏ గొప్ప ప్రార్థన?
ఏమైనా అర్థమవుతుందా? అర్థం కాలేదా? ఈ రెండు ప్రార్థనలో ఏ ప్రార్థన గొప్పది? రెండో ప్రార్థన గొప్పది. ఎందుకు? నశించిపోతున్నారయ్యా, నాతో పాటు యవనస్తులు ఎంతోమంది పాడైపోతున్నారు, వాళ్ళు బాగు చేయాలి. ఇప్పుడు నా ప్రశ్న, ఈ రెండు ప్రార్థనలో ఎలాంటి ప్రార్థనకు కృప? రెండింటికి కృప కావాలి, కావాలా? కావాలి. కానీ రెండో అమ్మాయి చేసే ప్రార్థనకు పొందుకున్న కృపను చూసావా, అది బలమైంది. తాను వృద్ధాప్యం వచ్చిన తర్వాత కూడా గొప్ప ఆశీర్వాదం కూడినటువంటి ప్రార్థన అది. అలాంటి కృప కావాలి, బలపరిచే కృప కావాలి ప్రేమ. ఇంకా ఎన్నాళ్ళని పడిపోవడం లేవడం, పడిపోవడం లేవడం, పడిపోవడం లేవడం, ఇంకా ఎన్నాళ్ళ తాగడం మళ్ళా రావడం. మన మధ్యన ఒక అన్న వచ్చేవాడు, చివరి కూర్చునేవాడు. నేను ఇలాగే వాక్యం చెప్తున్నా, సిగరెట్ తాగకూడదు, పాన్ పరాగ్ గుట్కాలు తాగకూడదు, అది ఇది అంతా అంటే మా తమ్ముడితో ఎవరితో చెప్పాడంట, ఎంత మీ అన్న ఎప్పుడు చూసినా ఇట్టే చెప్తాడు వాక్యం, ఏం మా నెమ్మది చెప్పొచ్చు కదా సమాజం అంటే. నాకు వచ్చి చెప్పాడు ఎవరు, ఏమిరా ఏంది ఆయన బాధ అంటే, ఇది ఉంటుంది చూసారా, ఈడ ఈడ పెట్టుకుంటారు పెదాల కాడ, ఈడ జోలు పెట్టుకుంటాడు, వచ్చాడు ఇటు చేయి పెడతాడు, ఈ జోబి కనచ్చు కదా నాకు, అది ఇచ్చే ముందు కనచ్చు కదా, ఇది పెట్టుకొని వచ్చాడు, ఆడ బయటికి వెళ్తాను, ఊసేసి నీళ్ళు కొట్టుకుని వచ్చాడు లోపలికి, ఇక్కడ కూర్చొని మళ్ళీ అది తీసుకుంటాడు, మళ్ళీ బయటికి వెళ్ళి పెట్టుకుంటాడు. ఇది ఈరోజు పెళ్లి కాలే, సంసారంలే, ఇల్లులే, కొంపలే, గోడులే, మళ్ళీ సంపాదన మాత్రం గాడిద చూసారా, గాడిద ఓ మాట ఏమన్నా చదివినా, గాడిద బాగా కష్టపడతారంట. సింహం సింహం కష్టపడుతుందా? ఎప్పుడో చూసారా సింహం బొరువులు మోసేది? సింహం ఎప్పుడైనా ఉప్పు మూటలు మోసేది చూసారా సింహం? గాడిద. కానీ గాడిద బతుకు గాడిదే. ఎందుకో కొంతమంది ఎంత కష్టపడినా ఆశీర్వాదం రాదు, ఎందుకో మరి అర్థం కాదు. అట్లా కష్టపడతాడు కానీ ఏది? సో my friends గుర్తుపెట్టుకోండి, పడిపోతూ లేస్తూ పడిపోతూ లేస్తూ పడిపోతూ లేస్తూ ఎన్నాళ్ళు ఇలా ఇతరులకు మాదిరికరంగా ఉండాలి ప్రభువా, కృపని ప్రభువా. ప్రార్థన చేద్దాం. నా యవ్వన కాలంలో పవిత్రంగా పరిశుద్ధంగా బతకాలయ్యా, ఎక్కడికి వెళ్ళినా నీ కొరకు మాదిరికరంగా బతకాలయ్యా, కృపని ప్రభువా, వ్యర్థం చేసుకోకుండా భాగ్యాన్ని ప్రభువా. యవ్వన కాలంలో పాటలు పాడే వరం ఉంటుంది, కీబోర్డు రిథమ్ ప్యాడ్ వాయించే వరం ఉంటుంది, ప్రార్థన చేసే వరం ఉంటుంది, వరాన్ని ప్రభువా. చాలా అందంగా ఉండి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ దేవుని కొరకు యవ్వన కాలంలో వాడబడాల్సిన వాళ్ళు వాడబడకుండా పాడైపోతున్నారు. ఎంతోమంది దేవుని కృపను తెలియక పాడైపోతున్నారండి, తలాంతులు ఉన్నా, అందం ఉన్నా, ఆరోగ్యం ఉన్నా. సో my friends, మీలో ఎవరైనా కృపను ఉంటే కోల్పోకండి. ఒకవేళ కోల్పోయామన్నా అంటే ప్రార్థన చేయండి. రేపు ఆదివారం రండి, ధ్యానం చేద్దాం ఎలా తిరిగి కృపను పొందుకోవాలి.